Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం పాలిటీ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి. మరి మనందరికీ తెలిసిన పాలిటీ కరెంట్ అఫైర్స్ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడుగుతారు. మనకి స్టేట్ ఎగ్జామ్స్లో అయినా సెంట్రల్ ఎగ్జామ్స్లో అయినా అన్నింటిలో మనకి పాలిటీ కరెంట్ అఫైర్స్ అడుగుతారు. అయితే మరి ఇండియన్ పాలిటీ కరెంట్ అఫైర్స్ టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మీరు కనుక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇండియన్ పాలిటీ క్లాసెస్ కంప్లీట్గా నేను చెప్పిన కంటెంట్ వినాలనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. మీరు జస్ట్ balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. లేదంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అది మీరు క్లిక్ చేసినా సరే you can get redirection to the Play Store అనమాట. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ముస్లింలలో తలాక్ వివాదానికి సంబంధించి ఓకే అంశాలను పరిష్కరించేందుకు సుప్రీంకోర్టు ఎవరిని మధ్యవర్తిగా నియమించింది? ఓకేనండి. సో తలాక్ సిస్టమ్ అనేది ఉంది కదండి. ఈ తలాక్ సిస్టంలో ఓకేనండి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అనమాట ఓకే ఎటువంటి వివాదాలు ఉన్నా సరే సౌమ్యంగా పరిష్కరించే దిశగా అనమాట కోర్టు అనమాట సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఒక మీడియేటర్ అనమాట నియమించింది అనమాట. అంటే ఆ వివాదాలను పరిష్కరించడం కోసం మరి ఎవరు? Justice Suryakant, justice okay Joymalya Bagchi and justice Kurian Joseph and justice NV Ramana అండి. కురియన్ జోసెఫ్ గారిని నియమించడం జరిగిందనమాట. ఒకసారి చూద్దామండి. మరి భార్యాభర్తల మధ్య తలెత్తిన వైవాహిక వివాదాన్ని సామరస్యంగా పరిష్కరించడానికి గాను ఓకే మాజీ న్యాయమూర్తి జస్టిస్ కురియన్ జోసెఫ్ను మధ్యవర్తిగా సుప్రీంకోర్టు నియమించింది. అంటే ఇటువంటి కేసెస్ కనుక వచ్చినట్లయితే అటువంటి కేసెస్ అనేది మీడియేటర్గా అనమాట ఓకే ఒక పర్సన్ దగ్గరికి లేదంటే ఒక న్యాయమూర్తి దగ్గరికి అంటే మాజీ న్యాయమూర్తి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి కోర్టు ఏం చేస్తుంటే కురియన్ జోసెఫ్ గారు అండి. కురియన్ జోసెఫ్ గారు ఎవరంటే ఒకప్పుడు సుప్రీంకోర్టు మనకి న్యాయమూర్తిగా చేశారు. అట్ the same time మనకి ఏదైతే హ్యూమన్ మనకి ఎన్హెచ్ఆర్సీ ఉంటుంది కదా, మన నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషను, దానికి సంబంధించి తాత్కాలిక చైర్పర్సన్ కూడా చేయడం జరిగిందనమాట. మరి ఓకే తన భర్త పంపినటువంటి ముమ్మారు తలాక్ నోటీసుల యొక్క చెల్లుబాటును క్వశ్చన్ చేస్తూ పాత్రికేయురాలు బెనజీర్ హీనా ఈ పిటిషన్ దాఖలు చేయడం జరిగిందనమాట. ఓకేనండి. ఈ సమస్యకి పరిష్కారం కావాలని చెప్పి సో మధ్యవర్తిత్వం ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని భావిస్తున్నట్లు హీనా తరపు న్యాయవాది చెప్పారనమాట. మరి దీంతో మధ్యవర్తిత్వ న్యాయస్థానాన్ని ఆశ్రయించాల్సిందిగా భార్య భర్తలకు CJI justice Suryakant and justice Joymalya Bagchi ధర్మాసనం సూచించిందండి. సరే మధ్యవర్తిత్వానికి సంబంధించినటువంటి ఈ న్యాయస్థానం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి పర్సన్గా అనమాట మనకి కురియన్ జోసెఫ్ గారిని అనమాట అపాయింట్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి. రైట్, మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సీనియర్ న్యాయవాది హోదాకు సంబంధించి ఏర్పాటయ్యే శాశ్వత కమిటీకి ఎవరు చైర్మన్గా ఉంటారంట? ఎందుకంటే ఇటీవల ఓకే ఎవరైతే మనకి అడ్వకేట్స్ ఉంటారో సుప్రీంకోర్టులో హైకోర్టులో అడ్వకేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనకి జూనియర్ అడ్వకేట్ సీనియర్ అడ్వకేట్ అంటారు కదండి. సో సీనియర్ న్యాయవాదికి సంబంధించి ఆ హోదాని డిసైడ్ చేయడం కోసం అనమాట కొన్ని మార్పులు చేస్తున్నట్టు అనమాట సుప్రీంకోర్టు చెప్పిందండి. మరి దీనికి సంబంధించి ఒక కమిటీని అపాయింట్ చేస్తారండి. మరి దీనికి చైర్మన్గా ఎవరు ఉంటారంటే ఇద్దరు సీనియర్ జడ్జీలు, కేంద్ర న్యాయశాఖ మంత్రి, chief justice and attorney general అండి. So chief justice of India ఉంటారనమాట యాక్చువల్లీ. ఓకేనండి. చూడండి ఇక్కడ లాయర్లకు సీనియర్ న్యాయవాదికి సంబంధించినటువంటి ఓకే ఏవైతే మనకు మార్గదర్శకాలు కొత్తగా ఉంటాయో దానికి సంబంధించి సుప్రీంకోర్టు అనమాట నోటిఫికేషన్ ఇచ్చిందండి. మరి 2023లో ఒకసారి యాక్చువల్ నోటిఫై చేశారండి రూల్స్ని. మరి రూల్స్ని మళ్ళీ కొన్ని మార్పులు చేస్తూ కొత్త ప్రమాణాలు కూడా తీసుకురావడం జరిగిందనమాట. మరి ఈ మార్గదర్శకాల ప్రకారం తీసుకుంటే సీనియర్ న్యాయవాది హోదాకు సంబంధించిన వ్యవహారాల కోసం శాశ్వత కమిటీ, ఓకేనండి, వ్యవహారాలన్నింటినీ కోసం ఒక శాశ్వత కమిటీ ఏర్పాటు అవుతుంది. దీనికి ఎప్పుడు కూడా మనకి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉంటారనమాట. యాక్చువల్లీ అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఎవరు ఉంటే ఆ టైంకి వాళ్ళే ఉంటారనమాట. మరి సిజేఐ చైర్పర్సన్గా ఉంటారండి, ఇద్దరు సీనియర్ జడ్జెస్ అనమాట ఈ కమిటీలో మెంబర్స్గా ఉంటారు. మరి కమిటీకి శాశ్వత సచివాలయం కూడా ఏర్పాటు అవుతుంది. అంటే మనకి పర్మనెంట్ సెక్రటేరియట్ కూడా మనకు ఒకటి ఏర్పాటు అవుతుంది అనమాట. ప్రతి ఏడాది న్యాయవాదుల నుంచి దరఖాస్తులను ఆహ్వానించి సీనియర్ హోదా కల్పించడంపై నిర్ణయం తీసుకుంటుంది. ఓకేనండి, ప్రతి సంవత్సరం కూడా ఓకేనండి దరఖాస్తులను స్వీకరించడం, అలాగే సీనియర్ హోదా ఎవరికి కల్పించాలనే విషయం మీద అనమాట ఈ కమిటీ అనమాట డెసిషన్ తీసుకుంటుంది. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మనకి. రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, క్రింది వ్యాఖ్యానాలను పరిశీలించండి. వందే మాతరం మొత్తం 3 నిమిషాల 10 సెకండ్లు ఉంటుంది. వందే మాతరం తర్వాతనే జాతీయ గీతాన్ని ఆలపించాలి. జాతీయ గీతం లేదా గేయం ఆలాపనలో ఉద్దేశపూర్వకంగా అంతరాయం కలిగిస్తే గరిష్టంగా 3 ఏళ్ళు జైలు శిక్ష ఉంటుంది. ఈ మూడు స్టేట్మెంట్లో ఏది కరెక్ట్? ఇటీవల మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనమాట కొన్ని గైడ్ లైన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి వందే మాతరంకి సంబంధించి. సో మొదట వందే మాతరాన్ని పాడాలి, తర్వాతనే జనగణమన అనేది పాడాలని చెప్తూ గైడ్ లైన్స్ ఇచ్చారు. అలాగే స్కూల్స్లో కానీ లేదంటే మనకి ఫ్లాగ్ హోస్టింగ్ జరిగినప్పుడు కానీ ఏవైనా సరే అధికారిక కార్యక్రమాల్లో వందే మాతరానికి సంబంధించినటువంటి 6 స్టేంజాలను కూడా పాడమని చెప్తూ, ఓకే, అలాగే ఆ టైంలో ఖచ్చితంగా అందరూ కూడా లేచి నిలబడాలని చెప్పేసి కూడా గైడ్ లైన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మరి అలాగే సినిమాల విషయంలో కానీ లేదంటే ఏమైనా రీల్స్ అయినప్పుడు మాత్రం కంపల్సరీగా నిల్చోవడం గురించి చెప్పలేదు అక్కడ మనకి. సో మరి ఈ మూడిట్లో ఏది కరెక్ట్ అంటే ఈ మూడు కరెక్ట్ అనండి యాక్చువల్లీ. ఓకేనండి, ఓకేనండి, all the statements are true అనమాట. ఓకే, మరి చూద్దాం ఒకసారి. చూడండి, అధికారిక కార్యక్రమాల్లో జాతీయ గీతం జనగణమన ఆలపించడానికి ముందే జాతీయ గేయం వందే మాతరంలో 6 చరణాలను పాడాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. రాష్ట్రపతి పాల్గొనే, అలాగే త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసే, అలాగే గవర్నర్లు మాట్లాడే కార్యక్రమాల్లో ఓకే మొదటగా 3 నిమిషాల 10 సెకండ్లు ఉండే వందే మాతరంలో 6 చరణాలను ఆలపించాలని సూచిస్తూ కేంద్ర హోంశాఖ అయితే ఉత్తర్వులు జారీ చేసింది. రెండింటిని ఆలపించాల్సిన సమయంలో వందే మాత్రాన్ని ముందుగా పూర్తి చేయాలని కూడా చెప్పింది అనమాట. రెండింటిని ఆలపించాల్సి వస్తే ఫస్ట్ వందే మాతరం పాడాలని. మరి వందే మాతరం ఆలపించేటప్పుడు అందరూ కూడా లేచి నిలబడాలని చెప్పారండి. అయితే రీల్స్, న్యూస్, డాక్యుమెంటరీలు, సినిమాల్లో భాగంగా మాత్రం వందే మాతరం వచ్చినప్పుడు, ఓకేనండి, వందే మాతరం ఆలాపన వచ్చినప్పుడు నిల్చోవలసిన అవసరం లేదని కూడా చెప్పింది అనమాట. పాఠశాలలో వందే మాత్రంతోనే కార్యకలాపాలు ప్రారంభించాలని కేంద్ర హోంశాఖ సూచించింది. అంటే మనకి ఏదైతే స్కూల్స్ ఉంటాయి కదా అక్కడ మనకి స్టార్ట్ అయినప్పుడు వందే మాత్రంతో ప్రారంభించండి. దేశభక్తితో, మాతృభూమిపై ప్రేమతో, మర్యాదపూర్వకంగా అలాగే సముచిత పద్ధతిలో ఏ కార్యక్రమాలను వందే మాత్రాన్ని ఆలపించవచ్చు, దానిపై ఎలాంటి అభ్యంతరాలు ఉండవని చెప్పేసి మనకి సెంట్రల్ గవర్నమెంట్ అయితే చెప్పిందనమాట. మరి దేశ గౌరవానికి చిహ్నాలైనటువంటి జాతీయ గీతం, గేయం ఆలాపన జరుపుతున్నప్పుడు కనుక ఎవరైనా ఇంటరప్ట్ చేసినట్లయితే, ఓకే, ఉద్దేశపూర్వకం అంటే ఇంటెన్షనల్ కనుక ఎవరైనా ఇంటరప్ట్ చేసినట్లయితే వాళ్ళకి ప్రభుత్వంగా కఠినంగా చర్యలు తీసుకుంటుంది. అట్ the same time ఏంటంటే దాదాపు 3 ఓకేనండి సంవత్సరాల వరకు గరిష్టంగా జైలు శిక్ష విధించే అవకాశం ఉందని కూడా మనకి ఈ ఉత్తర్వులో చెప్పడం జరిగింది. సో మరి మనం ఇటీవల చూసామండి, 1875 November 7th అనమాట మనకి వందే మాతరం మనకి రాయడం మనకి స్టార్ట్ చేశారు. అంటే లైక్ వందే మాతరం అనేది ఫస్ట్ టైం మనకి వచ్చింది వెలుగులోకి. మరి కరెక్ట్గా 2025 November 7th అనమాట మనకి 150 years కూడా మనం కంప్లీట్ చేసుకుందని చెప్పుకున్నాం మనం. అలాగే 1950 జనవరి 24న మన కాన్స్టిట్యూటివ్ అసెంబ్లీలో కూడా మనకి నేషనల్ మనకి సాంగ్గా మనకి వందే మాత్రాన్ని పాడడం జరిగింది. I mean మనకి చెప్పడం జరిగింది అనమాట, అంటే ఆమోదించడం జరిగింది. అలాగే ఇదే 1950 జనవరి 24 అంటే లాస్ట్ ఓకేనండి సెషన్ ఆఫ్ the constitutive అసెంబ్లీలో మనకి నేషనల్ యాంథమ్గా జనగణమన అనేది మనకి ఆమోదించడం జరిగిందనమాట. అయితే మరి భారతదేశంలో మనకి 1896లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మీటింగ్లో అనమాట ఓకే మనకి దేన్ని వందే మాత్రాన్ని అనమాట ఓకే ఫస్ట్ టైం అనమాట పాడారండి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలోని. మరి ఏఆర్ సయానీ గారు వచ్చేసి చైర్పర్సన్ అనమాట ఈ కాంగ్రెస్ సమావేశానికి. అలాగే మనకి 1911లో కలకత్తా కాంగ్రెస్ సమావేశంలో జాతీయ గీతాన్ని ఫస్ట్ టైం పాడారు. దీనికి చైర్మన్ వచ్చేసప్పటికి బిషప్ నారాయణ గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. 1896 మీటింగ్ కూడా మనకి కలకత్తాలోనే జరిగింది. రైట్, మరి నెక్స్ట్ చూద్దామండి. ఇటీవల ఆర్ఈఆర్ఏ అంటే రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ ఏ రాష్ట్రం విషయంలో వార్తల్లో నిలిచింది? ఇటీవల సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసిందనమాట. ఎందుకంటే ఈ రెరా అనే సంస్థ ఏంటండి అంటే మనకి కేవలం ఎవరైతే బిల్డర్స్ ఉంటారో, డిఫాల్టర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రం ఉపయోగపడుతుంది తప్ప కామన్ పీపుల్కి ఎవరికి యూజ్ అవ్వట్లేదు అని చెప్పేసి చెప్పిందనమాట. ఏ రాష్ట్రం విషయంలో వచ్చింది? ఉత్తరాఖండ్, బీహార్, హిమాచల్ ప్రదేశ్ అండ్ కర్ణాటక అండి. చూడండి ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ అనమాట, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం విషయంలో వచ్చిందనమాట. మరొకసారి మనం నోటీస్ చేసినట్లయితే ప్రజల కోసం ఏర్పడింది ఇది స్థిరాంత నియంత్రణ ఓకేనా ప్రక్రియ అంటాం మనం. ఏంటంటే రియల్ ఎస్టేట్ అంటే, రియల్ ఎస్టేట్ అంటే అర్థం ఏంటి? ఇప్పుడు మనం ఏదైనా భూమి కొనుక్కోవాలనుకోండి, దానికి ఏం చేస్తారంటే వెంచర్లు వేస్తారనమాట. ఓకేనండి, ఎవరైనా ఒక 5 ఎకరాల్లో 10 ఎకరాల్లో వెంచర్లు వేసి దాన్ని గజాల లెక్కన సెంట్ల లెక్కన అమ్ముతుంటారు అనమాట. పబ్లిక్ కొనుక్కుంటారు వాటిని. సో వాటికి సంబంధించి ఏమైనా డిస్ప్యూట్స్ ఉండేటప్పుడు ఓకే, సో దీనికి సంబంధించి అంటే రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ ఏమైనా ఇష్యూస్ వచ్చినప్పుడు ఓకేనండి, ఇవి ఎవరికి ఉపయోగపడుతుంది? డిఫాల్టర్ అండ్ బిల్డర్లకు మాత్రం ఉపయోగపడుతుంది తప్ప పబ్లిక్ ఎలాంటి ఉపయోగం ఉండట్లేదని okay justice Suryakant and justice Joymalya Bagchi ధర్మాసనం పేర్కొంది. అంటే మనకి రెండు ఓకే ఇద్దరు జడ్జెస్ అన్న ధర్మాసనం పేర్కొందండి. మరి ఈ రెరా అంటే అర్థం ఏంటంటే రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ అనమాట. ఈ రెరా యొక్క పనితీరు అనేది చాలా పేలవంగా అలాగే నిరాశావాహకంగా ఉందని, ఓకే ఇది చాలా విచారకరంగా ఉందని, వీటిని రద్దు చేసినా సరే ఎలాంటి అభ్యంతరం లేదు, ఎలాంటి ఉపయోగం లేదు పబ్లిక్ అని చెప్పింది అనమాట. చాలా సీరియస్ అయింది. ఈ సంస్థలపై అన్ని రాష్ట్రాలు కూడా పునరాలోచన చేయాలి, అన్ని రాష్ట్రాలు, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఉంటాయి ఇవి, అన్ని స్టేట్లు కూడా మనకు ఆలోచించాలని చెప్పారండి. మరి ఎందుకు వచ్చిందంటే ఈ ప్రధాన కార్యాలయం ఏదైతే ఉందంటే రెరాకు సంబంధించిన ఓకేనండి హెడ్ క్వార్టర్స్ ఏదైతే ఉందో సిమ్లా నుంచి ధర్మశాలకు మార్చడం కోసం హిమాచల్ ప్రదేశం ఓకేనండి హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ అనమాట అనుమతి ఇచ్చిందండి. దీని మీద అనమాట పిటిషన్లు జారీ చేశారు. ఇది ఎందుకు మారుస్తున్నారు, హిమాచల్ ప్రదేశ్ క్యాపిటల్ సిమ్లా కదా, అక్కడ నుంచి మీరు ఎందుకు చేంజ్ చేస్తారని చెప్పేసి కోర్టులో కేసు వేస్తే దానిలో సందర్భంగా డీటెయిల్ అనాలిసిస్ చేశారనమాట. సుప్రీంకోర్టు ఈ విషయం చెప్పిందండి. ఇది కూడా మనకి ఇంపార్టెంటే. ఓకే, సో మరి నెక్స్ట్ తీసుకుంటే ఈ తరలింపును నిలిపివేస్తే హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందనమాట అక్కడ హిమాచల్ ప్రదేశ్లోని. సో మరి ఓకే, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళింది. సో పబ్లిక్ ఉపయోగపడిన కార్యాలయం ఎక్కడుంటే ఏంటని చెప్పేసి సీరియస్ అయిందనమాట. యాక్చువల్లీ హిమాచల్ ప్రదేశ్ అక్కడ సిమ్లాలో ఉంటే ఏంటి, ధర్మశాలలో ఉంటే పబ్లిక్ ఎలాగ యూజ్ ఉంటుందని చెప్పి సీరియస్ అయిందనమాట యాక్చువల్లీ. ఓకేనండి, కార్యాలయం తరలింపు నిర్ణయం అనేది పరిపాలన అంశం. మళ్ళీ ఏం చెప్పింది, ఇది పూర్తిగా అంటే అడ్మినిస్ట్రేషన్కి సంబంధించింది కానీ ఇది జ్యుడిషియరీకి సంబంధించింది కాదు. ఇది కేవలం మనకి వాళ్ళు మార్చుకోవడం అనేది ఏంటంటే గవర్నమెంట్ ఇష్టం అది యాక్చువల్లీ. కానీ ఇక్కడ మేము మాట్లాడుతున్నది పనితీరు గురించి మాట్లాడుతున్నాం, మీరు ఎక్కడ పెట్టుకున్నారు అనేది కాదు. జనాలకు ఉపయోగపడినప్పుడు అది ఎక్కడ ఉంటే ఉపయోగం ఏంటని చెప్పేసి చెప్పింది అనమాట యాక్చువల్లీ. సో రెరా అనేది వచ్చిందండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్ అండి, వికసిత భారత్ విజన్ అభియాన్ బిల్లు. ఓకేనండి, అధ్యయనం చేయడం కోసం ఏర్పాటైన జాయింట్ కమిటీకి చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు? భారతదేశంలో ఏంటంటే ఒక సుప్రీం ఎడ్యుకేషనల్ ఆర్గనైజేషన్ కావాలి. ఇప్పుడు యూజీసీ ఉంది ఎగ్జాంపుల్, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అంటే ఉన్నత విద్యా కమిషన్ అనేది ఒకటి ఏర్పాటు అవ్వాలి. అలాగే ఏఐసిటిఈ ఉంది అంటే మనకి ఆల్ ఇండియా ఓకేనండి కౌన్సిల్ ఫర్ టెక్నికల్ ఎడ్యుకేషన్ అనమాట యాక్చువల్లీ. సో ఇటువంటివి తీసుకుంటే మనకి ఓకే వీటన్నింటి కాకుండా వీటన్నింటిని విలీనం చేసి లేదంటే వీటన్నింటిని పక్కన పెట్టి ఒక కొత్త ఓకేనండి ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడం కోసం అనమాట ఈ మధ్య అనమాట ఒక బిల్లు పెట్టారంటే 2025 డిసెంబర్లోనే పెట్టారనమాట. సో దానికి సంబంధించి అనమాట ఒక జేపీసీ అంటే మనకి జాయింట్ పార్లమెంటరీ కమిషన్. అంటే ఈ జేపీసీలు ఎవరెవరు ఉంటారంటే మనకి the members from Lok Sabha and Rajya Sabha నుంచి ఉంటారనమాట. సో మరి ఈ కమిటీకి చైర్పర్సన్ ఎవరు? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. చూడండి ఇక్కడ శ్రీ భరత్, గడ్డం వంశీకృష్ణ, దగ్గుబాటి పురందేశ్వరి అంటే కేంద్ర విద్యాశాఖ మంత్రి అండి. సో దగ్గుబాటి పురందేశ్వరి గారు అండి ఆన్సర్ వచ్చేసి మనకి. మరి ఒకసారి చూద్దాం, మనం రాజమండ్రి ఎంపీగా ఉన్నారు ప్రజెంట్ ఆమె. వికసిత భారత్ విజన్ అభియాన్ బిల్లును అధ్యయనం చేయడం కోసం జేపీసీ చైర్పర్సన్గా పురంధరేశ్వరి నియమితులయ్యారండి. సో టోటల్ మెంబర్స్ ఎంతమంది అంటే 31 ఉంటారండి. అంటే 10 members from Rajya Sabha, 21 from Lok Sabha అనమాట. మరి ఉన్నత విద్యారంగం యొక్క నియంత్రణ కోసం యూజీసీ అలాగే ఏఐసిటిఈ అలాగే ఎన్సిటిఈలను రద్దు చేసి కొత్తగా ఒక ఉన్నత విద్యా కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతిపాదన ఉందన్నమాట. ఇందుకోసం కేంద్ర విద్యాశాఖ డిసెంబర్లో పార్లమెంట్లో పెట్టిన చోట ఇక్కడ వికసిత భారత్ శిక్ష అధిష్టాన్ బిల్లును ఉభయ సభ సభ్యులతో జాయింట్ కమిషన్ ఏర్పాటు చేసి దీని మీద లోతైనటువంటి ఒక అనాలిసిస్ చేయాలి. ఒక డీప్ అనాలిసిస్ చేసి ఇప్పుడు అందులో ఎలాంటి యాక్టివిటీస్ జరుగుతున్నాయి, సో వాటన్నింటినీ తీసుకోవాలి అంటే అందులో కొన్ని తీసుకోవాలి ఖచ్చితంగా పాయింట్స్, ప్లస్ అలాగే కొన్ని మార్గదర్శకాలు కొత్తగా ఈ బిల్లు ఇస్తూ సో మొత్తం అంతా కూడా ఇంటిగ్రేట్ చేసి ఒక కొత్త విద్యా కమిషన్ ఏర్పాటు చేయాలనేది మెయిన్ టార్గెట్ అనమాట యాక్చువల్లీ. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ కమిటీకి రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి గారు చైర్పర్సన్గా నియమితులయ్యారండి. రాజ్యసభ నుంచి 10 మెంబర్స్, లోక్సభ నుంచి 21 మెంబర్స్ ఉన్నారు. మరి ఇందులో ఇంకా తెలుగు ఎంపీలు ఎవరున్నారంటే ఎంపీ శ్రీభరత్ అండి ఫ్రమ్ టీడీపీ, అండ్ తెలంగాణలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ కాంగ్రెస్ పార్టీ సభ్యులుగా కూడా నియమితులయ్యారు. ఓకే, వీళ్ళిద్దరు కూడా ఉన్నారనమాట. Okay, very very important. Next అండి, పరిశ్రమ అనే నిర్వచనం వివాదంపై సుప్రీంకోర్టు ఎంతమంది జడ్జిలతో ధర్మాసనాన్ని ఏర్పాటు చేసింది? పరిశ్రమ అంటే ఇండస్ట్రీ. మనం జనరల్గా చాలా విషయాల్లో పరిశ్రమ అనే పేరు వాడుతుంటాం వాస్తవానికి. ఓకేనండి, మనకి ఇండస్ట్రియల్ సెక్టార్ అంటే జనరల్గా ఏంటి మనకి, ఇది సెకండరీ సెక్టార్లో ఉంటుంది. అంటే మనకి ఉత్పాదకత జరగడం అనమాట. అంటే ఉత్పత్తి, మనం వ్యవసాయ పరిశ్రమ అనొచ్చు, అలాగే నార్మల్గా రెగ్యులర్ ఇండస్ట్రీస్ అంటాం మనం, ఫిల్మ్ దాన్ని కూడా మనం ఇండస్ట్రీ అని అంటాం మనం, చేనేతగాళ్ళకి సంబంధించి చేనేత పరిశ్రమ అంటాము. ప్రతిదాన్ని కూడా పరిశ్రమ అంటే అర్థం ఏంటంటే అందులోంచి వచ్చే ఒక ప్రొడక్ట్ అనమాట. అయితే దీనికి ప్రాపర్ డెఫినేషన్ అనేది లేదు. దీని మీద చాలా వివాదాలు ఉన్న ఉద్దేశంతో సుప్రీంకోర్టు వరకు వెళ్తే సో సుప్రీంకోర్టు ఏం చేస్తుంటే ఒక ధర్మాసనాన్ని ఏర్పాటు చేస్తారనమాట. మరి ఎంతమందితో కూడిన ధర్మాసనం అంటది? 5, 7, 9, 11 అండి. 9 మెంబర్స్ అండి. యాక్చువల్లీ 9 మందితో కూడినట్టు ఒక ధర్మాసనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, మరి ఇంకో పాయింట్ చూద్దామండి. పరిశ్రమ అనే పదం నిర్వచనంపై వివాదం ఏ చట్టానికి సంబంధించింది? ఓకే, ఏ చట్టం వల్ల ఇది వచ్చిందంటే ఈ వివాదం? కార్మిక సంక్షేమ చట్టం 1952నా, పారిశ్రామిక వివాదాల చట్టం 1947, ఫ్యాక్టరీల చట్టం 1948, కార్మిక భద్రతా చట్టం 1965 అంటే పారిశ్రామిక వివాదాల చట్టం 1947కి సంబంధించిందండి. చూడండి, ఇక్కడ చాలా సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి పరిశ్రమ అనే నిర్వచనంపై 9 మంది జడ్జీలతో కూడినటువంటి ఒక విస్తృత ధర్మాసనం అనేది ఏర్పాటైందండి. సుప్రీంకోర్టు ఏర్పాటు చేసింది. మరి ఇండస్ట్రీ అనే పదం నిర్వచనం కోసం 1947లో వివాదాల చట్టం నుంచి 1978 నుంచి పలు ధర్మాసనాలు విచారణ జరిపాయి. అంటే ఏదైతే యాక్ట్ ఉందో 1947లో చేసిన యాక్ట్ ఏదైతే ఉందో దాని మీద 1978 నుంచి కూడాను అంటే ఆ డెఫినేషన్స్ గురించి డిస్కషన్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో 9 మంది న్యాయమూర్తుల విస్తృత ధర్మాసనం మార్చి 17, 18, చాలా ఇంపార్టెంట్ డేట్స్ ఇవి, 17 అండ్ 18 తేదీల్లో ఈ అంశాన్ని విచారణకు చేపట్టనున్నట్టు జస్టిస్ సూర్యకాంత్ అలాగే justice Joymalya Bagchi, justice Vipul A Pancholi ధర్మాసనం వెల్లడించింది. ఓకేనండి. సో మరి ఏ ఏ క్వశ్చన్స్ ఇందులో డిస్కస్ చేస్తారు, అలాగే నెక్స్ట్ ఇంకా ఏం చేస్తారు అనేది క్లియర్ కట్గా ఉంటుందన్నమాట. మరి ఈ వ్యాజ్యంలో వాదులు ప్రతివాదులు తమ అభిప్రాయం లిఖితపూర్వకంగా సమర్పించవచ్చని కూడా మనకి చెప్పడం జరిగిందనమాట. ఓకే రైట్. మన నెక్స్ట్ ఉండే పార్లమెంటరీ అధికార భాషా కమిటీ తన యొక్క 13th రిపోర్ట్ని ఎవరికి సమర్పించిందంట? ఓకేనండి, పార్లమెంటరీ అధికార భాష. ఓకేనండి కమిటీ. చూడండి, ఉపరాష్ట్రపతి, లోక్సభ స్పీకర్, రాష్ట్రపతి, ప్రధానమంత్రి అండి. రాష్ట్రపతి గారికి అయితే ఇవ్వడం జరిగిందనమాట. President of India కి ఇచ్చారండి రిపోర్ట్ని. చూడండి, పార్లమెంటరీ అధికార భాషా కమిటీ 13వ నివేదికను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు కేంద్ర హోంమంత్రి ఓకేనండి అమిత్ షా గారు అయితే సోమవారం అందించడం జరిగిందండి. చూడండి, ఇక్కడ పార్లమెంటరీ అధికార భాష అనమాట, గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ 120 ఆఫ్ the constitution మనకి ఏం చెప్తుందంటే పార్లమెంట్లో మాట్లాడే భాష గురించి చెప్తుందండి. అలాగే శాసనసభలో మాట్లాడే భాష గురించి చెప్పే ఆర్టికల్ మనకి 210 అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఇది మనకి నేషనల్ అంటే మనకి అధికార భాష అంటే భారతదేశానికి సంబంధించిన అధికార భాష గురించి కాదు. భారతదేశానికి సంబంధించిన అధికార భాష మనకి హిందీ అనమాట, ఆర్టికల్ నెంబర్ 343 ప్రకారం. ఓకే, నేషనల్ లాంగ్వేజ్ కాదు, ఇది వచ్చేసి మనకి అఫీషియల్ లాంగ్వేజ్ అనమాట. సో అలా పార్లమెంట్లో అధికార భాషకు సంబంధించి సో మరి అందులో ఉన్న కమిటీ సభ్యులతో కలిసి రాష్ట్రపతి భవన్ సందర్శించి నివేదికను రాష్ట్రపతికి అందించారండి. అధికార భాషను బలోపేతం చేసి ఆధునీకరించడం కోసం, తన కార్యకలాపాలను వేగవంతం చేయడం కోసం కమిటీ 6 ఏళ్లలో 4 నివేదికలు సమర్పించిందని హోంమంత్రి చెప్పారనమాట. యాక్చువల్లీ ఈ 3 ఆర్టికల్స్ మనకి ఇంపార్టెంట్ అనండి, మనకి న్యూస్లోకి వచ్చాయి కాబట్టి. చూడండి, ఇక్కడ ఆర్టికల్ 120 ఆఫ్ the constitution తీసుకుంటే పార్లమెంట్లో ఉపయోగించే భాష, అలాగే 210 ఆర్టికల్ తీసుకుంటే మనకి రాష్ట్ర శాసనసభలో ఉపయోగించే భాష అండి. మరి అధికార భాష తీసుకుంటే భారతదేశంలో అధికార భాష తీసుకుంటే ఆర్టికల్ నెంబర్ 343 అనమాట. Very very important. So మరి భాషలకు సంబంధించినటువంటి ఓకే పార్ట్ ఏదంటే మనకి 17th part of the constitution చెప్తుందండి. మరి అలాగే షెడ్యూల్ ఆఫ్ the constitution తీసుకుంటే మనకి 8th schedule of the constitution మనకి రాజ్యాంగం గుర్తించిన అఫీషియల్ లాంగ్వేజ్ కోసం చెప్తుంది. సో ఇవండి ఇండియన్ పాలిటీలోని రీసెంట్ Current affairs అనమాట. మరి ఇంకా ఏమైనా ఉంటే మనం ఇండివిజువల్ కంటెంట్స్ కూడా డిస్కస్ చేద్దామంటే ఒక టాపిక్ తీసుకొని దాని మీద డీటెయిల్డ్ అనాలిసిస్ చేద్దాము. So this is the video for today. And next వీడియోలో మళ్ళీ కలుద్దామంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన యాప్లో, మన balu IQ యాప్లో నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయన్నమాట. All of the courses will get starts from 199, 190 నుండి స్టార్ట్ అవుతాయి. 199, 299, 399, 499. అలాగే మీకు 6 months వ్యాలిడిటీతో, 1 year వ్యాలిడిటీతో ఉన్నాయి. అలాగే ఫుల్ కోర్సెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish all the best.